హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మార్నింగ్ టిఫిన్ అయితే ఎత్తుకొచ్చాను. చిత్రాన్నం ఎత్తుకొచ్చానండి. చిత్రాన్నము చట్నీ. చట్నీ కావాల్సిన వాళ్ళు వేసుకుంటారండి, వద్దంటే వేసేలేదు అండి. లక్ష్మమ్మ ఫుల్ రెడీ అయిపోయినారు కదమ్మా.
రెడీ అయినారు.
ఇదిగోండి తాత. టీ తాగుతారమ్మా?
ಕುಡಿಯುವ.
తాగుతారాపా?
పొద్దున్నే ఏడు గంటలకంతా తాగు బిస్కెట్.
ಅಮ್ಮ ಕುಡು ಕೊಟ್ಟಾಗ.
ఇప్పుడు నాష్టా ఉప్పిట్టు, ఇది చిత్రాన్నము చట్నీ నాష్టా.
ಅಮ್ಮಗೆ
అత్తమ్మ వాళ్ళు రెడీ అవుతున్నారండి, అందుకోసమే నేనే వచ్చాను.
ಅತ್ತಮ್ಮ ಎಲ್ಲಿಗೋದ್ರಣ ಊರಿಗೆ
సరే సరే సరే.
ಊಟ ಮಾಡಿಲ್ಲ. ಲಕ್ಕಿ ನಿನ್ನ ಎಲ್ಲಿಗೋಯ್ತು?
ఎಲ್ಲಿಗೋಯ್ತು?
ಮಾ ಮೂರು ಗಂಟೆ ಆದ್ರೂ ಕೂಡ ಬಂದಿಲ್ಲಣ್ಣ.
ಹ್ಞೂ
ನಾವೇನು ಹುಡುಕಿ ಮಧ್ಯಾಹ್ನ.
అవునా?
ಹ್ಞೂ, ಸಾಯಂಕಾಲ ಬಂದದ ಆರು ಗಂಟೆಗೆ.
యాటికి పోయిండు లక్కీ అప్పుడు?
ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ಯಾರ? ಬಂದಿಲ್ಲ ನೀವು ಒಟ್ಟು ಕೂಡ.
భోజనానికి తెచ్చివే కదప్పా, అప్పుడు బయటకు ఆతట్టు పోయేసింది.
ಇಲ್ಲಿ ಬಂದದೆ.
ఆమె ఈడంతా చూసే ఆమెట గేట్ తీసిండింది కదా, వెళ్ళేసింది.
ಇದಂಗೆ ನೋಡಿ, ದೊಡ್ಡ ಬಾಗಿಲು ನೋಡ್ದೆ. ಹ್ಞೂ,
తాత అయితే చాలా పర్ఫెక్ట్గా ఎంత కావాలో అంతే వేసుకుంటారండి.
ನಾಗವೇಣಿ ಅದೇ ಉರಿಕೊಡ್ರು ಅಮ್ಮಯ್ಯ.
చాలా. చూడండి తాత.
క్లీన్గా ఉంది.
ಬನ್ನಿ, ಮನೆಗೆ ಐತೆ.
వద్దా? కొంచెం.
ಮನೆಗೆ ಐತೆ.
కామాక్షమ్మ మీకు
ಹ್ಞೂ, ನಂಗೆ ಹಾಕಣ್ಣ.
రోట ఆకలా?
ಹ್ಞೂ, ಸಾಕು.
రోట అంటే కొంచెం అండి.
ಬಂದ ರೊಕ್ಕ.
తినండమ్మా, తినండమ్మా, తినండి తినండి.
ಹ್ಞೂ, ನಿಂಗೇನಮ್ಮ?
కాస్త బయట పనుండి అత్తమ్మ అను అంతా రెడీ అవుతున్నారు, అందుకోసమే నేనే వీడియో తీసుకుంటున్నానండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
ಬಾಣ.
తినండి మా, తినండి. అన్నదానం చేయమని చాలామంది చెప్పారు, వాళ్ళకంతా చాలా చాలా ధన్యవాదాలండి. ఫోన్ చేసి మరీ అడుగుతున్నారు. ఖచ్చితంగా అన్నదానం చేసి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాము. అలాగే వాళ్ళ వాళ్ళ ఫోటోలు కూడా పంపించారంటే మన ఛానల్లో స్క్రీన్ పైన ఇచ్చి ఏ సందర్భంగా అన్నదానం చేశారు అని చెప్పేసి మనము ఫ్యామిలీ ఫోటో అంతా స్క్రీన్ పైన పెట్టి అవ్వ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం చేపిస్తామండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.